అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఏ పండగైనా సరే మనం ఇంట్లో చేసే స్వీట్ లేకపోతే అసలు పూర్తి అవ్వదు కదండి. సో ఈ రోజు నేను ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ అయిన స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. మరి ఏదో కాదు, నట్స్తో లోడ్ అయిన మఖానా లడ్డు. మీ స్వీట్ క్రేవింగ్స్కి ఈ రెసిపీ ఒక గిల్ట్ ఫ్రీ ఆప్షన్ అని చెప్పొచ్చు. సో రండి, ఈ టేస్టీ అయిన మఖానా లడ్డు ఎలా చేయాలో చూద్దాం. మఖానా లడ్డు కోసం ముందుగా అన్ని పదార్థాలని వేయించుకోవాలి. సో ఫస్ట్ మఖనాతో స్టార్ట్ చేద్దాం. దీనికోసం వెడల్పాంటి కడాయిలో 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఈ రెసిపీకి నేను 100 గ్రాములు పచ్చి మఖనాని తీసుకున్నాను. వీటిని తామర గింజలు, ఫాక్స్ నట్స్ అని కూడా అంటారు. ఈ మఖనాని 5 నిమిషాలు లేదా క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత బాగా రోస్ట్ అయ్యాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఒకటి తీసుకుని వేలుతో నొక్కితే మనకి సౌండ్ వస్తుంది. ఈ పాయింట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం బాదాం అలానే జీడిపప్పులు వేయించుకోబోతున్నాము. దీనికోసం అదే కడాయిలో మరో 2 టీ స్పూన్ల నెయ్యి, 100 గ్రాములు బాదాం పప్పులు, అలానే 100 గ్రాములు జీడిపప్పుల్ని వేస్తున్నాను. వీటిని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ముదురు రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, జీడిపప్పులు బాగా గోల్డెన్ రంగులోకి వచ్చాయి. ఇలా వస్తే మనకి బాగా రోస్ట్ అయినట్టు అర్థం. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో పావు టీ స్పూన్ నెయ్యి, పావు కప్పు పుచ్చగింజలు వేసి చిన్న మంటలో 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను. ఈ రెసిపీకి మెయిన్గా లడ్డూలు చేసుకునే ముందు అన్ని పదార్థాలని కూడా తప్పకుండా వేయించుకోవాలి. ఇలా అన్ని పదార్థాలు వేయించుకోవడం వల్ల laddu ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అండ్ లడ్డూలకి ఒక మంచి టేస్ట్, ఫ్లేవర్ కూడా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లో లేదా గిన్నెలోకి తీసుకొని చల్లారించుకోవాలి. మీరు చూడొచ్చు, మఖనా పూర్తిగా చల్లారిపోయింది. వీటిని మిక్సర్ జార్లోకి తీసుకుంటున్నాను. వీటిని మొత్తం కూడా ఒక్కసారి కాకుండా బ్యాచెస్లో రుబ్బుకోవాలి. చూడండి, పొడి చాలా మెత్తగా వచ్చింది. దీన్ని వెడల్పాంటి గిన్నెలోకి తీసుకోండి. లడ్డూలు చేసుకునేటప్పుడు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత మిక్సీ జార్లో వేపిన బాదాం పప్పులు, జీడిపప్పులు వేసి మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో ముక్కలు తగిలేటట్టు కాస్త కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. ఈ మిశ్రమంని కూడా గిన్నెలోకి వేసుకుందాం. తర్వాత వేపిన పుచ్చగింజలు, ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు బెల్లంని కరిగించుకోవాలి. దీనికోసం నేను 200 గ్రాములు బెల్లం తీసుకున్నాను. బెల్లం కరగడం కోసం 1 కప్పు నీళ్లు, అలానే 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను.
చూడండి, ఇక్కడ బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం పాకాన్ని మఖానా మిశ్రమంలోకి వడకట్టుకోవాలి. లడ్డూకి మంచి ఫ్లేవర్ రావటం కోసం ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఏలక్కాయ పొడి వేస్తున్నాను. తర్వాత నేను 3 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మీరు ఇంకా నెయ్యి కావాలి అనుకుంటే తర్వాత వేసుకోవచ్చు. ఈ స్టెప్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నేను బెల్లం పాకాన్ని పొడి మిశ్రమంలో వడకట్టుతున్నాను. మిశ్రమం అంతా కూడా బెల్లం పాకంతో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇది మనకి చపాతీ పిండిలా వస్తుంది. బెల్లం పాకం మొత్తం కూడా మఖానా మిశ్రమం పీల్చుకుని చాలా డ్రైగా లడ్డూలు చేసుకోవడానికి వీలు ఉండేట్లు ఉంది. ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసి ఈసారి మీ చేతిలో ఇలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి అరచేతిలో రాసుకున్న కొద్ది కొద్దిగా laddu మిశ్రమం తీసి ఉండలు చేసుకోవాలి. ఈ laddu మిశ్రమం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవడానికి ఈజీగా ఉండలు చేసుకోవడానికి అవుతుంది. సో అంతే అండి, మీరు చూడొచ్చు laddu కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మఖానా లడ్డు బ్రహ్మాండంగా ఉంది. నట్స్ తగిలి ఎంత రుచిగా కమ్మగా ఉందో నేను చెప్పలేనండి. చాలా ఈజీ రెసిపీ. మీరు చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే 2-3 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. సో తప్పకుండా ఈ పండక్కి మీరు ఇంట్లో ఈ మఖానా లడ్డు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సంతోషంగా సెలబ్రేట్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.